వావ్, ఇంత కలర్ఫుల్గా నాన్ వెజ్కి ధీటుగా ఉన్న కర్రీ ఏంటి అనుకుంటున్నారా? పాలతో గోరుచిక్కుడుకాయ కూర. మరి పాలతో గోరుచిక్కుడుకాయ కూర ఏంటి అని అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేద్దామా? చలో. హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ Sangeetha. Welcome to Y D T V పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్ల పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన రెసిపీ ఏంటో తెలుసా? వచ్చేయండి చూద్దాం. పాలతో గోరుచిక్కుడు కూర. అయితే మీకు చేసే విధానం తెలుసేమో, బట్ నా స్టైల్లో నేనైతే కొంచెం డిఫరెంట్గా చేస్తాను. అది మీతో షేర్ చేసుకుందాం మీ ముందుకు వచ్చేసాను. మరి ఏమేం కావాలో చూసేద్దామా? చలో. పాలు ఒక చిన్న కప్లో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా గోరుచిక్కుళ్ళు కడిగేసి నీట్గా తుంపేసుకొని ఉంచుకున్నాను. అండ్ ఒక ఆనియన్, ఉప్పు, పసుపు, కారం అన్నట్టు మర్చిపోయానండో, ఇది వెల్లుల్లి కారం అనమాట. అండ్ కొంచెం అల్లం పేస్ట్, అలాగే కొద్దిగా గరం మసాలా. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఎస్, చలో. కడాయి అయితే కొంచెం తడిగా ఉంది. ఎస్, కడాయి అయితే పెట్టేసుకున్నాను. మరి ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. మనం చేసేది కొంచెం ఫ్రై ఐటమ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇందులో ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసేసాను. అండ్ అలాగే ఒక అర స్పూన్ సారీ పసుపు వేసుకుందాం. పసుపు చిటికె నుంచి చెంచాకు వచ్చిందంట గీత నా వల్ల. చూసారా, అట్లుంటుంది మన ఎఫెక్ట్. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అలా కొంచెం సేపు కలపకుండా ఆయిల్లో వదిలేద్దాం. అంటే లైక్ పచ్చి వాసన పోతుంది అనమాట దీనివల్ల. సో అలా ఒక్క వన్ మినిట్ అలా వదిలేద్దాం ఆయిల్లో. అండ్ ఒక్కసారి నా ఇయర్ రింగ్స్ చూడండి, బాగున్నాయి కదా, చాలా ట్రెండీగా. నేను ఇవి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. అంటే చూడ్డానికి ఇంత హెవీ లుక్తో ఉన్నాయి కానీ ప్రైస్ అయితే చాలా తక్కువ. నాకైతే భలే నచ్చేసాయి. అయినా ఇలాంటి రాయల్ బ్లూ కలర్ నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో అలానే నా ఐస్ కూడా అలా అట్రాక్ట్ చేసేసాయి అనమాట ఇయర్ రింగ్స్ చూడగానే. సో నేను తీసేసుకున్నాను. నేను ఎలా వస్తుందో ఏంటో క్వాలిటీ అనుకున్నాను, బట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు చాలా నచ్చిన ఇయర్ రింగ్స్. అండ్ నా ఇయర్ రింగ్స్ కలెక్షన్లో ఇది వన్ ఆఫ్ my favourite అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇది కలిపేసుకుంటున్నాను.
ఆనియన్స్ అయితే మగ్గాయి మంచిగా. ఇందులోకి మనం గోరుచిక్కుళ్ళు అయితే వేసేసుకుందాం. వేసుకొని చక్కగా ఉడికేంత వరకు క్యాప్ పెట్టేసుకుందాం. చూసారా, మన చిక్కుడుకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇందులోకి మనం ఇప్పుడు పాలు యాడ్ చేసుకుందాం. పాలలో కొంచెం సేపు అట్లా ఉడకాలి, ఆ టేస్ట్ అనేది మంచిగా పడుతుంది అన్నమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కారం కూడా యాడ్ చేసేసుకుందాం. నేనైతే ఎల్లిపాయ దంచిన కారం అయితే వేసుకుంటున్నానండి. నార్మల్గా గోరుచిక్కుడుకాయ కూరలోకి కారం అయితే అసలు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అనుకోండి. సో అందుకని ఇది ప్రిఫర్ చేశాను అనమాట. దీనిలోకి ఫైనల్గా మన వైడిటీవీ స్పెషల్ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఒక్కసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా ఎంత గ్రేవీ ఉందో అసలు కర్రీలో. లైక్ అంటే ఫ్రైకి ఫ్రై ఉంది అండ్ మనం కూరలో అన్నంలో కలుపుకోవడానికి కూడా చక్కగా కలుస్తుంది. ఇలా అయితే అసలు స్మెల్ అయితే ఎంత బాగుందో. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్తో నేను ముందుకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ సంగీత. అయితే మరి ఈ వీడియో నేను మీకోసం ఇంత కష్టపడి కర్రీస్ అయితే చేస్తున్నాను కాబట్టి మీరు నా కోసం కొంచెం కష్టపడి చాలా ఇష్టపడి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి, నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైడిటీవీ. బాయ్ బాయ్.